చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ముమ్మా ప్రభుకుమార్ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, సంకా పవన్ గారు, నంగేగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత 3779 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని బంకా గురవారెడ్డి గారు, పడమర గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3614 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3568 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, కోటి రాజ్యం గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3448 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరవ స్థానాన్ని 6, 7 బహుమతులు రెండు జతలు కూడా సమాన దూరం లాగి మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, బేతంచెర్ల చిన్ననర్సయ్య గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని 6, 7 బహుమతులకు. అదేవిధంగా కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్, Bandarupalli, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత కూడా 3300 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని 6, 7 బహుమతులను కైవసం చేసుకున్నాయి.
వెనకాల వాటర్ can ఒకటి తీసుకోమని క్యాన్లకు.
ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల బ్రదర్స్, పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల కొండర్ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3204 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని మొత్తాన్ని ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు నల్లమోతు వేణుగోపాల్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. వారు స్టేట్స్లో ఉన్నా కూడా గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా బహుమతులను బహుకరించడంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నందుకు వారికి ధన్యవాదములు. సురేష్ గారు రావాలి. శ్రీ మొత్తాన్ని నల్లమోతు వేణుగోపాల్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. చేసుకున్న వారు మైలా త్రివేణి గారు, కావూరులింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు.
రెండవ బహుమతి 16,000 రూపాయల మొత్తాన్ని కందెపు సుబ్బారావు గారి జ్ఞాపకార్థం శేషయ్య గారు తిమ్మాపురం వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ముమ్మా ప్రభుకుమార్ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. సంకా పవన్ గారు, నంగేగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. వారి జత 3779 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి 14,000 రూపాయల మొత్తాన్ని మొవ్వా సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనమడు స్వర్ణ జగన్నాథం గారు, తిక్కిరెడ్డిపాలెం వారు బహుకరిస్తున్నారు.
కరెక్టే సార్. ఫస్ట్ ప్రైజ్ 20,000, సెకండ్ ప్రైజ్ 16,000.
వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు బంకా గురువారెడ్డి గారు, పడమర గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
సరే సార్, ఏడుగురు తీస్తున్నారు.
వారి జత 3614 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కొమ్మినేని రామయ్య గారు, రామినేని వెంకటేశ్వరరావు గారు, రావిపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈ నాలుగో బహుమతి పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. వెళ్ళిపోయారా?
ఏ ఊరు? చంద్రలో.
వారి తరఫున పమిడి అంజీ సోదరి గారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కోటపాటి కనకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బ్రహ్మయ్య గారు, రావిపాడు వారు బహుకరిస్తున్నారు.
ఖలీల్.
ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా.
ఖలీల్ బాషా.
కోటి రాజ్యం గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. వారి జత 3448 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సరే అన్న, ఇదిగో నాకు గుర్తుండదు. ఈ రోజు పందెం కలిగి రండి, పందెం కలిగి రండి అంటున్నా.
బాబాయ్ బాబాయ్.
కోటపాటి కనకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బ్రహ్మయ్య గారు రావిపాడు వారు బహుకరించడం జరిగింది వారి తరఫున. ఆరో స్థానాన్ని 6, 7 బహుమతులు రెండు కూడా కలిపి పంపడం జరుగుతుంది. ఆరో బహుమతి 8,000 రూపాయలు, ఏడో బహుమతి 6,000 రూపాయలు ఇరువురికి కూడా రెండు కలిపి.
ఇద్దరు రమ్మను.
మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. బేతంచెర్ల చిన్నర్సయ్య గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి. అదేవిధంగా
రెండో వాళ్ళు వీళ్ళు రాలేదు, వీళ్ళు మనకి తెలిసిన వాళ్ళేను.
ఓకే, అదేవిధంగా ఆ 3300 అడుగుల దూరాన్ని లాగి కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్, బండారపల్లి, తాడికొండ మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా వారి జత కూడా 3300 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ఆరో స్థానాన్ని, 6, 7 బహుమతులను కైవసం చేసుకున్నాయి.
రాండి,
8,000 రూపాయలు, 6,000 రూపాయలు, 7,000 రూపాయలు చొప్పున అంజీ చౌదరి గారు
మీకు రావటం ఇబ్బంది. రెండో వాళ్ళు లేరు, మనకు తెలిసిన వాళ్ళేను, మన చుట్టాలేను.
7,000 రూపాయలు చొప్పునండి. ఆ కవర్లో ఒక 1000 తీసి 6,000 కవర్లో పెట్టాలి. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని వణుకూరి గంగిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బారెడ్డి గారు, పాతమల్లాయపాలెం మాజీ సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పయ్యావుల బ్రదర్స్ పయ్యావుల శివనారాయణ గారు, పయ్యావుల కొండల గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వారి జత 3204 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారు వచ్చి స్వీకరించాలి. సరే, ఓకే, చౌదరి గారు స్వీకరించాలి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది. వెంటనే ఇప్పుడు రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుంటున్నామండి. డ్రా కూడా తీస్తాం.